అయ్యా అమరావతి గారు, మీరు తప్పుడు ఆరోపణలతోని ఎన్నికలు గెలవాలనుకుంటే అది మూర్ఖత్వం అవుతుంది. తెలంగాణ ఆర్యవైశ్యులు ఏమి తెలివిలేని వాళ్ళు కారు. నేను ఖచ్చితంగా మీరు అనేదానికి వివరణ ఇచ్చాను, మీరు గమనించండి. ఎన్నికలలో మీరు ఎన్నికలు పెట్టి కనీసం ఓటర్ లిస్ట్ కూడా ఇవ్వకుండా ఆ ఓటర్ లిస్టుతో మీరు ప్రచారం చేసుకుంటున్నారు. ఎలక్షన్ ఆఫీసర్ను కూడా మీరు ప్రచారం చేసిన వ్యక్తిని ఎలక్షన్ ఆఫీసర్గా పెట్టుకొని ముందుకు పోతున్నారు. ఎన్నికల్లో తెలంగాణ సమాజానికి ఉపయోగపడే విధంగా ఒక సక్రమ పద్ధతిలో ఎన్నికలు జరిగి గెలిస్తే బాగుంటుంది. మీరు పెద్దలు, విజ్ఞులు, ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోండి. తప్పుడు తప్పుడు పనులు చేయకండి. మీరు మాతో చెప్పించుకోవడం పద్ధతి కాదు. మేము ఎక్కడ కూడా మేము తప్పుడు ఆరోపణలు చేయడం లేదు. మీరు తప్పుడు ఆరోపణలు చేసి ఎన్నికల్లో గెలవాలనుకోవడం తప్పైతుంది. మహాసభకు సేవ చేయండి. 11 సంవత్సరాలు మీరు ఎలాంటి సేవ చేశారో మీరు చెప్పుకోండి. ఇంకా మీదట ఏం చేస్తామో చెప్పుకోండి. అంతేగాని మీరు తప్పుడు ఆరోపణలు చేసి మహాసభ అధ్యక్షుడు కావాలంటే తెలంగాణ ప్రజలకు అన్ని విషయాలు తెలుసు. తెలంగాణ ఆర్యవైశ్యులు తెలివిలేని వాళ్ళు గారు, సరైన నిర్ణయం తీసుకుంటారు. మీరు గమనించగలరు. దయచేసి ఇంకొకసారి మీరు ఇలాంటి తప్పుడు ఆరోపణలు